సార్, మాది గుడికెళ్ళ విలేజు, రెండు వందల తొంభై నాలుగు సర్వే నంబర్. దీన్ని మేము గత వంద సంవత్సరాలుగా సాగులో ఉన్నాము. దీన్ని ఇప్పుడు ఎందుకు ప్లాట్ల రూపంలో దాన్ని అమ్ముకోవడానికి పాల్పడుతున్నారు. దీనిపైన ప్రభుత్వ దృష్టి తీసుకోవడానికి ఇక్కడికి వచ్చినాము. ఏదో మాకు ఈ సమస్యని క్లియర్ చేస్తారని ఇక్కడికి వచ్చినాము. ఎలాగైనా పరిష్కరించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాము. ఒక ఎకరా యాభై సెంట్లు ఉంది సార్. దాన్ని ఇప్పుడు వంద సంవత్సరాలుగా మేము సాగులో ఉన్నాము. దాన్ని ఇప్పుడు ఏమనుకోలేదు. ఇప్పుడు ఈ టీడీపీ ప్రభుత్వంలో దాన్ని మేము అక్కడ అది కట్టిస్తాం ఇది కట్టిస్తామని చెప్తూ ప్లాట్ల రూపంలో దాన్ని అమ్ముకోవడానికి కబ్జాలకు పాల్పడుతున్నారు. మాది స్థలం మీద ఏం చేసుకుంటారో చేసుకోండి మీకే అనికేసి మా వాళ్ళ ముగ్గురు పైన కేసు పెట్టినారు.
మరి కేసు పెట్టారు.
ఈ ఈ సమస్యను ఈ సమస్యని పరిశీలించడానికి తహసీల్దార్ని కలవడానికి వచ్చినాము. సార్ పేరు వచ్చేసి అయ్యన్న, ఎలకన్న, కౌలుట్ల, రామాంజనేయులు, దేవదాసు వీళ్ళే సార్.
కావాల. అప్పటి నుండి ఈ తరాలు ఎన్ని తరాలు పోయావునో ఆ స్థలములు ఇప్పుడు మాకు కావాలా అంటారని జోర్జీలు చేసి అంత కొట్టించి చెట్లు కొట్టించి ప్లాట్లు కొట్టాలని ప్లాన్ చేస్తారు.
కొంటం భూమి సార్. ఇది రెండు వందల తొంభై నాలుగు సర్వే నెంబర్ గుడికెళ్ళ గ్రామం, మూడో వార్డు. ఇక్కడ కొంతకాలం నుంచి రెండు వేల పది రెండు వేల తొమ్మిది పోయింది ప్రభుత్వము, రెండు వేల పద్నాలుగు పోయింది, రెండు వేల పంతొమ్మిది పోయింది. అన్ని ఏళ్ళు ఉంటున్నాయి, ఏ ప్రభుత్వం ఎవరు గెలకలేదు దీన్ని. ఈ రెండు వేల ఇరవై నాలుగు వచ్చేపాటికి ఎన్డీఏ పార్టీ దీని మీద పన్నారు. ఇక్కడ ఉన్న వ్యక్తులు కొంతమంది దుండగులు ఏం చేస్తున్నారంటే మా వెనకల ప్రభుత్వం ఉండదని దేవదాసు మెయిన్ క్యాండిడేటు, సెకండ్ ఎలకన్న, మూడో వ్యక్తి అయ్యన్న, నాలుగో వ్యక్తి నారి ఆంజనేయులు, ఆంజనేయులు వెనకల కొలీట్లు. వీళ్ళంతా ప్రభుత్వం మా దగ్గర పత్రం ఉంది, మా దగ్గర మీరు రాండి స్టేషన్ దగ్గరికి అంటున్నాడు. స్టేషన్ దగ్గరకు మా ఎందుకోసం పత్రాలు స్టేషన్ దగ్గర ఉంటాయా, గవర్నమెంట్ దగ్గర ఉంటాయి కదా. మాకు మాకు దిబ్బలు కొసు ఎక్కడ వేసుకోవాలి మేము? ఇన్నిసార్లు వాళ్ళు వచ్చినా కూడా ఒక్కసారి కూడా ప్రభుత్వం వాళ్ళు వచ్చలేరు దీనికి, గవర్నమెంట్ వాళ్ళు. మేము ఇప్పుడు అంతా ప్రజలంతా తిరగబడేపాటికి వాళ్ళు కంప్లీట్ చేసినారు. రాత్రి మా పోలీసు వాళ్ళు మా ఇంటికి వచ్చినారు. మా ముగ్గురు ఒకటే ఉండమా, ఇంతమంది జనాభా మీద లేదు, మా ముగ్గురు ఒకటి మీద ఎట్టుంటా కేసు. రాత్రి పదకొండు గంటలప్పుడు వచ్చినారు. గేరు సంబంధించింది కాబట్టి గేరుకే ఉండాలి, వేరే వ్యక్తులు రాకూడదు. వచ్చి కాసి మమ్మల్ని ఏమన్నారు, నువ్వు రావాలా తిమ్మయ్య, ఎనిమిది గంటలకే రావాలా, ఏడు గంటలకే రావాలని నాకు రెండు మూడు సార్లు కాల్ చేసినారు పోలు ఫోను. సార్ మేము వస్తాం సార్, గ్యారెంటీ అయితే వస్తాం, మేమేం తప్పు చేయలేదు సార్. ఇప్పుడు వాళ్ళు మూడు సార్లు వచ్చిన దానికే మేము మేము ఇది ఆపనికి దిబ్బలు మా పాతుకున్నాం కెట్లు కానీ సార్ మేము అంతకు మించి లేదు సార్ అంటే, మీరు ఎంతమంది ఉండారంటే మా మీ ముగ్గురే పాతినారని మా మీద అటాక్ చే పోలీసులు వచ్చింటే మేము లేస్తారు ఇదని ఇంకా అని మేము మాట్లాడినాము. పొద్దున ఫోన్ చేసి ఇంక మేము ఎంత వచ్చి ప్రజలంతా వచ్చినాం సార్. పొలిటికల్ కలెక్టర్ ఏమన్నాడు, దీన్ని ఇమీడియట్గా నేను దీంట్లో నా దృష్టిలో ఉంది, మొన్న పన్నెండో తారీఖు వేయంటే కర్నూలు పోయి జాయింట్ కలెక్టర్ దగ్గర కలిసినాము. ఆల్రెడీ ఇచ్చినాము కదా తహసీల్దార్కి ఎంఆర్ పత్రం ఇచ్చినాము, మౌర్య భారత్ ఉండే మన ఆదోనికి ఇచ్చి వచ్చినాము. ఏమన్నాడు ఫోన్ చేసి కాసి కాసి సర్వే నంబరు రెండు వందల తొంభై నాలుగు సర్వే నంబరు, దీనిపైన ఎవరైనా వ్యక్తులు వస్తే దీనిపైన రిజిస్టర్ చేద్దామని చెప్పినాడు. ఇంతవరకు మాకు సందన అందిస్తామని చెప్పి ఎటువంటి న్యాయం చేయలేదు.
మేము అందుకే ఇంతమంది పోరాటం చేసినాం. మా ముగ్గురు మీద ఇప్పుడు కేసు పెట్టినారు. మరి పోలీసు వాళ్ళు ఏం సమాధానం? వాళ్ళే న్యాయం చేయాలి మాకే.
మరి ఆ సారే లేదంటాడు.
పోలీసు వాళ్ళే దీన్ని న్యాయం చేయాలి. ఎటువంటి న్యాయమైనా డిపార్ట్మెంట్ దగ్గరే న్యాయం చేయాలి. వీళ్ళే కలెక్టరు, వీళ్ళే న్యాయం చేయాలి సార్ మాకని కోరుకుంటున్నాం.
ఇక్కడ కొట్టాలు పాతారని ఒక అర్జీ ఇచ్చారు. దాని విషయం తహసీల్దార్ గారు చెప్తే నేను వచ్చాను. ఇక్కడ చిన్న బొంగులు టైప్ పాతారు, అవి తీపిచ్చేస్తాం మధ్యాహ్నం లోపలని వాళ్ళు గ్రామ ప్రజలు చెప్పారు. ఇది యాక్చువల్గా అయితే గ్రామ కంఠం రెండు తొంభై నాలుగు ఒక ఎకరా ఎనభై సెంట్లు ఉంది. దాన్ని ఫినిషింగ్ చేసి దీన్ని కాపాడుతామని చెప్తున్నాను.